కాస్త వర్షం పడితే
ఎవరితోనైనా మనం స్నేహం చేయాలి అంటే వారి బుద్ధైనా చూస్తాం, వారి సహకారమైనా చే చూస్తాం, వారి యొక్క ఉపకారమైనా చూస్తాం.
ప్రకృతి చల్లబడింది. మొక్కలన్నీ హాయిగా
మనుషులమైన మనమే ఇన్ని చూసి మనం స్నేహం చేస్తాం కదా. ఆ భగవంతుడు మనకి స్నేహిగా కావాలి అంటే మనలో దివ్యతని చూస్తారు, మనలో విశేషతలను చూస్తారు.
చిగురులన్నీ చక్కగా ప్రకృతి ఆనందంతో పరవశించాలి.
అంతే కదా. మనం ఇష్టపడచ్చు ఆ భగవంతుణ్ణి.
చూడండి, ఇన్ని రోజులు ఎండలో నానిన ప్రకృతి ఈరోజు చల్లని వానలో చక్కగా తడిసి
ఆ భగవంతుడు మనల్ని ఇష్టపడాలి అంటే మనం లో ఎంత వివేకం ఉంది, మనలో ఎంత సత్కర్మల యొక్క
విచ్చుకుంది. అలాగే ప్రతి మనిషికి కష్టాలు అనేవి వస్తాయి, అవి శాశ్వతమే.
ప్రమాణం ఉంది, మన యొక్క దివ్యత ఏంటి, ఇవన్నీ చూసే ఆ భగవంతుడు కూడా మనతో స్నేహిగా ఉంటారు.
ఉండిపోయి వేదన మనిషి బాధకు గురి అయితే కాదు.
ఆ భగవంతుడితో మనకి స్నేహం కావాలంటే మన గుణాలు ఆ భగవంతుని గుణాలతో కలిసి ఉండాలి.
ప్రతి ఒక్కరి ఈరోజు కురిసిన వర్షాలు
అప్పుడే మనకి ఆ భగవంతుడికి స్నేహం కుదురుతుంది. ఎలా అంటారా?
అందుకే
మనకి నచ్చని మనుషులతో మనం ఎంతైనా స్నేహం చేయలేం కదా.